వాళ్ళు ఒకళ్ళు మోసేవాడు గట్టివాడు ఉంటే కనుక.
ముక్కులో పోయి ఇదంతా లేదు కదా దీనికి. మీరు బాగా. మళ్ళీ వాళ్ళు ట్రాక్టర్ తీసుకొని పోతుండే కొట్టుకొని. అదే. దొర్రా కాదు. వాయమ్మో, వంటటం లేదంట మనుషులకు, వంటటం లేదంట. అంత బాబు అని వాళ్ళమ్మ 2 రోజులు పోయిందంట. ఏంది అది? ఏంది చెప్పేది? అట్లాగైతే ఇంకా రైతుకు ఏం చేస్తారు రైతు?
మోడి వెంకటరమణ సార్. మేము పొగాకు పండించుకున్నాం. పొగాకు తొక్కు బుడగలు పెడితే రెండు బుడగలు ఎత్తుకొని పోయినా. నేనైతే రైతు పనికి పోయినా, కూలీ మృగాల కూలీ పోయినా, అవి ఎత్తుకొని పోయింది సార్. జయరాంపురం. 5 గంటల పూర్తి తీసి 10 రూపాయలు చూసుకుంటే లేదు. రెండు బుడగలు సార్.
కానీ నిన్న
నా పేరు రంగస్వామి, జయరాంపురం.
నా పేరు రంగస్వామి, జయరాంపురం. దాంట్లో ఒక 8 గట్టాలు తొక్కి పెట్టాము నిన్న. తొక్కి పెట్టినాక ఒక వాటిల్లో ఒక 5 గట్టాలు ఎవరో దొంగలు తీసపోయారు. నిన్న 5 గంటలప్పుడు సాయంత్రం చూసిన. 5 గంటలప్పుడు చూసినాక తర్వాత చూడలేదు. పొద్దున 6కు పోయినా.
మూడు గట్టాలు.
నైట్ పూట ఏ టైం తీసపోయారో మాకైతే తెలియదు.
నేను కష్టపడి
నేను చేసినాక దాంట్లో ఇంతవరకు అయితే రూపాయి చూడలేదు మేము. ఎవరు తీసపోయారో ఏమి కథో, ఎండనక వాననక తెలియదు మాకైతే.
ఎండనక వాననక కష్టపడి నేను పని
కూలీలకు కూడా ఏం రూపాయి వేయలే ఇంతవరకు.
నాకు న్యాయం చేయాల్సింది కోరుతున్నాను.
న్యాయం చేయాల్సింది కోరుతున్నాం.